ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష. మా మాదిగోళ్లకు అట్టుకులము సింధోళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు. ఆ భాగవతులు ఆడే టైంలో ఏసగాళ్ళు తక్కువ ఉంటారు. అలా తక్కువ ఉంటే ఒక ఏసం ఇడిచి ఇంకో ఏసం కడతాడు, ఇంకో ఏసం ఇడిచి ఇంకో ఏసం కడతాడు, ఒక్కడి మూడు ఏసాలు కడతాడు. కనుక వీళ్ళు గత ప్రభుత్వం మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకో ఏసం వేసుకొని వస్తారు. మరి మీరు ఏం చేసిరో చెప్పాలి ప్రజలకు. మంత్రులు చేసిర్రు, ఎమ్మెల్యే చేసిండ్రు, ఇసుక దోపిడిగాళ్ళు, భూ దోపిడిగాళ్ళు సర్వం దోచుకున్నారు. ఇవాళ వచ్చి ఏసాలేసి ఎంతమంది ఆటోలను మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకు రానిచ్చిండ్రు, ఎంతమంది రైతులను కాపాడారు. మీ ఇవాళ పచ్చగుడ్డ వేసుకొని మీరు ఇవాళ మీరు రైతు వేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతా ఉన్నారు.
ప్రశ్నకు పరిమితం mandula samuel గారు.
ఆటో డ్రైవర్లా మీరు? మీరు ఆటో డ్రైవర్లా? ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం ఇదే చక్కదనం అండి. ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి, ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏమో మీ ప్రయత్నం చేస్తారు. పాపం మీతో ఏమైంది మీకు? ఇలా మీరు ఏనాడు కూడా రైతుల కోసం మాట్లాడలే, ఏనాడు కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడలే. ఆర్టీసీ కార్మికులు 34 మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చిన రేటు పెంచి మీ ఇష్టం వచ్చిన ఆటోని తీసుకొచ్చారు. ఎవరైనా మీరు కాపాడింది? ఇవాళ మొత్తం రోజుకో వేసి వేసుకొని రోజుకో వేసి వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు.
సామ్యుయల్ గారు.
డ్రామాలు బంద్ కావాలి.